ఏంటి మేము ఎట్లా ఉన్నావు?
ఏంటి మే ఎట్లా యాక్చువల్లీ కొంచెం బాగాలేదు, అందుకే నీరసంగా ఉన్నాడు. లేకపోతే అసలు
లేకపోతే
ఆ, లేకపోతే చెప్పు, ఏం చేసేవాడివి?
ఏం చేయలేదు.
మరెందుకు ఆ మాత్రం దానికి బిల్డప్?
సారీ.
మ్యాగీ పీచ్, మీ కపుల్ అందరికీ inspiration.
మ్యాగీ
Hi Vaishu, hi Karthik అని చెప్పండి. Hi Vaishu, hi Karthik. Anyways, thank you so much Magic Peach.
Peach.
Siri darling, my vote Srihan అక్క, thank you so much రా. అశ్విత, అందరూ గర్ల్సే అంటగా ఫ్రెండ్స్ చేయితూ నీకు మీ డాడీ చెప్పేశారులే బిగ్ బాస్ లో. క్లాస్ లో అందరు గర్ల్సే.
అప్పుడు వచ్చింది మ్యామ్, అప్పుడు డాడీ వచ్చిన తర్వాత నా బ్యాగ్, నా స్కూల్ బ్యాగ్ చూసి ఆశ్చర్యపోతారు.
నీ స్కూల్ బ్యాగ్ చూసి ఆశ్చర్యపోతారా?
ఆ, అప్పుడు అప్పుడు చేతు చింపించాలా అని అడుగుతారు.
ఎందుకు? ఓ, స్కూల్ బ్యాగ్ చింపేశాడు సార్ వెళ్ళి. నువ్వు మా షీరో చింపేశాడు మొత్తం కొరికి కొరికి. అది చూసి వాళ్ళ డాడీ ఆశ్చర్యపోతాడంట.
ఆ, అప్పుడు డా- ఆ, డాడీకి ఆ విషయం తెలియలేకమా చీర చింపేసిందని, అందుకే నా బ్యాగ్.
నీకు నీ కోల్డ్ కూడా వచ్చింది నాన్న, ముక్కు కూడా కారుతుంది.